నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు వద్ద ఎన్హెచ్ నలభైపై ఉదయం పది గంటలకు నడి రోడ్డుపై మరమ్మతులకు గురై ఆగిపోయిన లారీ హైవే టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి సమాచారం ఇచ్చినా రాత్రి వరకు పట్టించుకొని హైవే అథారిటీ. ఎట్టకేలకు ఎన్ఎస్టీవీ రిపోర్టర్ చొరవతో తప్పిన పెను ప్రమాదం. ఈ సంఘటనపై ఎన్ఎస్టీవీ ప్రత్యేక కథనం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము ఎన్హెచ్ ఫార్టీ పైన ఉన్నాము. ఇది కడప జిల్లా దువ్వూరు బైపాస్లో ఉన్నాము. నడి రోడ్డుపై లారీ ఆగిపోయింది. యాక్చువల్గా లారీ వచ్చేసి ఉదయం పది గంటలకి ఇక్కడ ఆగిపోయిందంట. సాయంకాలం వాకింగ్ టైంలో నేను గమనించి ఇక్కడ లారీ చాలా ప్రమాదకరంగా రోడ్డు పైన ఆగిపోయింది, ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, చీకటి పడే సమయమైంది, చీకట్లో ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, అలాగే వర్షం పడితే ఇంకా ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నేను ముందు జాగ్రత్తగా ఐదు గంటల నుంచి నేను టోల్ ప్లాజా ఈ నెంబర్కి, ఎక్కడైతే ఈ కనిపిస్తున్న టోల్ నెంబర్కి నేను ఫోన్ చేశాను. అస్సలు రెస్పాండ్ అవ్వలేదు. ఫోర్ టైమ్స్ తర్వాత ఇంకా నాకు సహనం నశించి one zero double three national highway number help line నెంబర్కి కూడా కాల్ చేయడం జరిగింది. చేస్తే వాళ్ళు ఒక అరగంట సేపు ఎంక్వైరీ చేసి తర్వాత పంపిస్తాం పంపిస్తాం అని చెప్పేసి తర్వాత నైట్ ఎయిట్ థర్టీకి వచ్చి తూతు మంత్రంగా రెండు ఒక చిన్న బ్యారికేడ్ తెచ్చి అక్కడ పెట్టడం జరిగింది. అంటే అదైనా కొంతవరకైనా బెటరే, కానీ కాకపోతే ఏంటంటే లారీ డ్రైవర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, నేను పదే పదే అన్నిసార్లు ఫోన్ చేసినా వీళ్ళు సకాలంగా హైవే వాళ్ళైతే రెస్పాండ్ అవ్వలేదు. ఇటువంటి సమయంలో ఎక్కువ ప్రమాదాలు ఇలాగే జరుగుతాయి. రోడ్డు పైన ఆగినప్పుడు దాన్ని సరైన ప్రికాషన్ తీసుకోకుండా అక్కడ ఎటువంటి బ్యారికేడ్స్ కానీ ప్రమాద సూచిక బోర్డులు కానీ ఏర్పాటు చేయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మనం చాలా చూస్తున్నాం, ఆగి ఉన్న వాహనాలు ఢీకొని ఎంతోమంది ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంది. మీరు కింద వీడియోలో చూస్తే రాత్రి జరిగిన విషయాలన్నీ మనకు తెలుస్తాయి. సాయంత్రం ఐదు నుంచి ఫోన్ చేయడము, తర్వాత నేను ఇక్కడే పనులు ఆపుకొని ఆగిపోయి ఆ డ్రైవర్ కావాల్సిన లైట్లు కొంచెం ఏర్పాటు చేసేసి, తర్వాత వచ్చేసి ముందర పక్క చెట్లు అడ్డం పెట్టాం. ఆ హైవే వాళ్ళు వచ్చే వరకు అక్కడ చెట్లు అడ్డం పెట్టి టార్చ్ లైట్ పట్టుకొని నైట్ టైం అయితే చీకటి పడిన తర్వాత నుంచి ఆ డ్రైవర్ ఒకతని నేను నా దగ్గర పెట్టుకొని హైవే పోయే వచ్చే ప్రతి వాహనాన్ని ఆపుకుంటా వాళ్ళకు సిగ్నల్ ఇస్తా స్లో గమ్మని చెప్పుకుంటా, కొంతమంది అక్కడికి మీదకి వచ్చే చాలా మంది చాలా దగ్గరకు వచ్చి ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా నెలకొని ఉంది రాత్రి. ఏదైనా అవసరం ఉన్నప్పుడు పలకకుండా, అవసరం ఉన్నప్పుడు సహాయం చేయాలి. హెల్ప్ లైన్ నెంబర్లు కానీ టోల్ ప్లాజా నెంబర్లు కానీ ఎందుకు? టోల్ ట్యాక్స్ దగ్గరేమో గేట్, టోల్ గేట్ దగ్గరేమో డబ్బులు ముక్కుపిండి వసూలు చేస్తారు. ఒకవేళ హైవేపై ఎవడైనా లారీ పక్కన ఆపినా కూడా వచ్చి ఫైన్లు వేసే పరిస్థితి ఉంది. కానీ నడి రోడ్డుపై లారీ ఆగిపోయిందని ఇన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఇంత ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉండడం చాలా తప్పు. ఇటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా ఈ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కానీ దీనికి సంబంధించిన పై అధికారులు కానీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
చూడండి ఎంత
ఏదైనా హైవేపై ఏదైనా ఇబ్బంది జరిగేటప్పుడు ప్రమాదం జరిగిన తర్వాత వచ్చి మనము చర్యలు తీసుకుందామంటే ప్రమాదం జరగకముందే మన బాధ్యతలు నెరవేర్చాలనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశము.
ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత వచ్చి చేశాను
మీరు కింద వీడియోలో గమనిస్తే మొత్తం తెలుస్తుంది.
ఉదయం పది నుంచి హైవే వాళ్ళు కూడా ఎవరు రాలే.
ఉదయం పది నుంచి.
హైవే వాళ్ళు కూడా ఒక్కరు రాలే. మామూలు టైంలో తిరుగుతూనే ఉంటారు, ఈరోజు ఒక్కరు కూడా రాలేదు.
ఓకే, చూసినారు కదా. ఇది టోల్ టోల్ గేట్ దగ్గర మాత్రం టోల్ ట్యాక్స్ మాత్రం కంపల్సరీగా ముక్కు పిండి వసూలు.
కంపల్సరీ అంటాడు. ఆయన ఉత్తపోసేదాన్ని నిలిపితే కూడా వచ్చి కొయ్య కొయ్య ఆడుతుంది, కేసులు రాస్తారు మళ్ళా.
ఓకే, చూడండి మరి అసలు చ ఇంత రెస్పాన్సిబిలిటీ లేకుండా అంటే ఎట్లా? హైవే పైన ప్రమాదాలు ఎన్నో జరుగుతున్నాయి అంటారు. ఒక మనిషి ప్రాణం కాపాడేదానికి మనం ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ హైవే పైన వాహనాలు ఆగి హైవే పైన బండి ట్రబుల్ ఇచ్చింది మధ్యాహ్నం నుంచి అని చెప్పి చెప్తే ఇంతవరకు ఒక్కరు కూడా దానికి రెస్పాన్స్ కాకపోతే అసలు మనము ఏ పరిస్థితిలో ఉన్నామో నాకైతే అర్థం కావడం లేదు. అంటే లారీ ఆగిపోయి మధ్యాహ్నం పదకొండు గంటలకు ఆగిపోయింది హైవే రోడ్డు పైన. నేను ఐదు గంటలకు చూశాను. ఐదు గంటల నుంచి టోల్ ప్లాజా వాళ్ళకి అందరికీ ఫోన్ చేస్తాను, ఇంతవరకు ఒక్కరు రాలేదు. భారీ వర్షం పడుతుంది, ఒక పక్క ఉరుములు మెరుపులు. అయినా నేను నా పంజాలు ఇచ్చుకుని అయినా ఇక్కడికి వచ్చింది, ఎందుకంటే నా వల్ల ఏదైనా జరుగుతుందేమో చూసాం, వీళ్ళ బాధ్యత ఎట్లుంటుంది, ఏం చేస్తారని చెప్పేసి ఇంతవరకు రాలేదు. ఓసారి చూడండి, ఆ డ్రైవర్ అన్న రోడ్డు పైన నిలబడుకున్నాడు వాహనాలు ఆపుకుంటా. హైవే వాడు కనీసం వచ్చి వాళ్ళకి ఏదైనా చేద్దాము అనేది అయితే లేనే లేదు ఇంతవరకు. వ్యవస్థ అనేది మారాల. ఎప్పుడు ఏ దానికి రెస్పాండ్ కావాలనేది తెలియకపోతే గినా మనం ఉద్యోగాలు చేసి కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ చాలా వేస్ట్ అండి ఈ విషయంలో. నేను నిజంగా సేమ్ చూడండి ఒకసారి, ఆయన పక్కన నించొని ఉన్నాడు. వెహికల్స్ వర్షంలో ఎంత స్పీడ్గా వస్తాయో చూడండి, మీరే గమనించండి. రెండు వెహికల్స్ వస్తున్నాయి చూడండి, చూడండి ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇప్పుడు వచ్చినట్టున్నాడు ఇతను హైవే వాడు ఎనిమిదిన్నరకి. ఇప్పుడైనా ఏమైనా ఎత్తుకొని వచ్చినారా ఏం లేదా మరి. ఒక్కటి పాతది బ్యారికేడ్ ఎత్తుకొని వచ్చినారు, చూద్దాం.
ఎన్ని నాలుగు సార్లు ఫోన్ చేసేది.
అన్నా మీరు ఎక్కడి నుంచి అన్న వచ్చింది? అది కాదన్నా, సాయంత్రం ఐదు నుంచి ఫోన్ చేస్తాము, ఇన్నిసార్లు ఫోన్ చేసినా రాకుండా ఏందన్నా? ఎవరికెవరికి ఫోన్ చేయాలా, ఎవరికెవరికి ఫోన్ చేయాలి, ఎన్నిసార్లు ఫోన్ చేసింది?
రెండన్నా తెచ్చింది కొడుతున్నా ఇదే.
ఇప్పుడు ఏదన్నా ఇబ్బంది జరిగినాక మనం చేసేదానికంటే ముందే చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అంతా అయిపోయినాక వచ్చి మనం ఏం చేస్తాం? ఆడ ఒక బ్యారికేడ్ తెచ్చి పెట్టినారు, ఇప్పుడు అలా దిగ్విజయంగా రిపేర్ అయితే చేయలేం, కానీ ఎటువంటి ప్రమాదం జరగకుండా బ్యారికేడ్ అయితే ఏర్పాటు చేపిస్తారు, చూడాలి. Okay, good night friends. ఏదేమైనా నేషనల్ హైవే ఫార్టీ కడప రావులపల్లి దగ్గర ఉండే టోల్ ప్లాజా వాళ్ళది, చాగలమర్రి టోల్ ప్లాజా వాళ్ళది ఇర్రెస్పాన్సిబిలిటీ చాలా ఉంది. వాళ్ళ దగ్గర ఏమైనా కారణాలు ఉండొచ్చు, కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పినా కూడా పట్టించుకోకపోవడం అనేది చాలా తప్పు. దీనిపైన ఖచ్చితంగా ఏదైనా ఎటువంటి చర్యలు తీసుకుంటారో నేషనల్ హైవే అథారిటీస్ కానీ ప్రభుత్వం కానీ చూద్దాం. Thank you. N S T V Narasimha, Mydukur.